అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవ్వరు గెలిచినా గెలవకపోయినా ఇద్దరు ఎమ్మెల్యేలు మటుకు ఖచ్చితంగా ఓడిపోవాలి దేవుడా అని చెప్పి దండం పెట్టుకున్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా వల్లభనేని వంశీ ఒకడు, తర్వాత మన కొడాలి నాని. ఇక్కడ వల్లభనేని వంశీని ఈరోజు హైదరాబాద్లో పడమట పోలీసులు అరెస్ట్ చేశారు. కారణం ఏంటో కానీ క్లియర్గా చెప్తా, కానీ దీనికి ముందు ఒక చిన్న పిట్టక చెప్పాలి మీకు. అదే ఏంటంటారా, ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో అక్రమ గ్రావెల్ ఒక రేంజ్కి వెళ్ళిపోతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అక్రమ గ్రావెల్ ఒక రేంజ్కి వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు నాలుగైదు సార్లు పిలిపించి తిట్టాడు. ఇలా చేస్తే కష్టం వంశీ, ఇలా చేయకూడదు అది ఇది అని చెప్పి తిడితే అక్కడ ప్రజల మధ్యలో కమ్యూనిటీ కార్డు అనేది అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిచాడు. అది కూడా స్వల్ప మెజారిటీతో. గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు, నేను ఆ రోజు అక్రమాలకి వాటికి వీటికి పాల్పడతాంటే నన్ను తిడతావా, నీలాంటోడితో నాకు సెట్ కాదు, నేను దొంగనే కాబట్టి నేను గజదొంగ దగ్గరికే వెళ్తాను అని చెప్పి, ఇది గజ దొంగ అంటే ఎవరు, మన జగనన్న, జగనన్న దగ్గరికి వెళ్తాను అని చెప్పి జగనన్న పంచం చేరాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఇలాంటి అక్రమార్కులకి కొమ్ము కాసేది ఎవరంటే Y S R C P party and Jaganmohan Reddy. కాబట్టి వీడిపోయి ఆడు చేరాడు. చేరిన తర్వాత ఎన్నో ఇబ్బందులు పెట్టాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి దాడి చేశాడు, ఆఫీస్ని తగలబెట్టాడు, కుర్చీలు ఇరగొట్టించి జనాలను కొట్టించి. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం అండి, ఆఖరికి ఆడవాళ్ళని కూడా రిమాండ్కి పంపించాడు వీడు. ఈ వల్లభనేని వంశీ అనేవాడు మనం గనక ఈ హనుమాన్ జంక్షన్లో చూసుకున్నట్టయితే ఒక లేడీని ఈవెన్ చాలా రోజులు రిమాండ్కి పంపించాడు. ఈ కేసులో వీళ్ళు దాడి చేసిన కేసులోనే వీళ్ళు రిమాండ్కి పంపించారు అంటే ఆ సమయంలో చట్టాన్ని ఏ విధంగా యూజ్ చేసుకున్నారో ఒకసారి గమనించండి. ఈరోజు వాడి పాపం పండింది, పడమల పోలీసులు వెళ్ళి వాడిని అరెస్ట్ చేశారు.